అందరికీ నమస్కారం. ధన ఆకర్షణ జన వశీకరణ కొరకు అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి మొక్కలతో చేయదగినటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుంటూనే ఉన్నాం. ఈ వీడియోలో మరొక అద్భుతమైన సులభమైన పరిహారం ఒకటి తెలుసుకుందాము. ఇది అందరూ చేసుకోదగింది, ఏ విధమైనటువంటి ఖర్చు కూడా ఉండదు. మనం ఉత్తరేణి మొక్కలను ఎక్కడైనా చూస్తుంటాం. తెలుపు రంగు కాడ కలిగినటువంటి ఉత్తరేణి మొక్కలు ఎక్కువగా మనకు కనపడుతుంటాయి. ఈ విధమైనటువంటి ఎరుపు రంగు, గులాబీ రంగు కాడ ఉన్నటువంటి ఉత్తరేణి కొంచెం అరుదుగానే మనకు కనిపిస్తుంది. ఈ మొక్క యొక్క వేరును రవిపుష్య, గురుపుష్య యోగం ఉన్న రోజుల్లో, అమావాస్య వంటి తిథుల్లో, అదేవిధంగా ఆదివారం అమావాస్య, సూర్యగ్రహణం ఉన్నటువంటి సమయాల్లో ఈ మొక్క యొక్క వేరును సంగ్రహించి ఈ వేరును ఒక రాగి తావీదులో ఉంచి దాంతోపాటు పాదరసము, తెల్ల ఆవాలు, ఎర్ర ఆవాలు, నల్ల ఆవాలు, తురక ఆవాలు, ఇట్లా మూడు నాలుగు రకాల ఆవాలు వేసి, తెల్ల గురువిందలు, నల్ల గురువిందలు, ఎర్ర గురువిందలు, మూడు రకాల గురువిందలు వేసి, ఇంకా ఇతర శక్తివంతమైనటువంటి ఆయుర్వేద దినుసులు వేసి ఈ తావీజును కట్టుకున్నట్లయితే విపరీతమైనటువంటి ధన ఆకర్షణ, జన వశీకరణ కలిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ వేరు యొక్క చూర్ణాన్ని మనం నుదుటన బొట్టులాగా పెట్టుకున్నా కూడా విపరీతమైనటువంటి ఆకర్షణ శక్తి కలిగి తీరుతుంది. ఈ విధంగా మనకు వేరును సేకరించి ఈ వేరుతో సానరాయి మీద అరగదీసి బొట్టులా పెట్టుకున్నా కూడా చక్కటి ఆకర్షణ శక్తి కలుగుతుంది. పొడిలాగా చేసి నీడలో ఎండించి పొడిలాగా చేసి కూడా మనం దీన్ని బొట్టులాగా పెట్టుకోవచ్చు. ఈ చెట్టు సమూలం సేకరించి ఎండిన తర్వాత కాల్చి బూడిద చేసి ఆ మసిని నల్లగా ఉన్నటువంటి ఆ పొడిని బొట్టులా పెట్టుకున్నా కూడా విపరీతమైనటువంటి జన ఆకర్షణ కలుగుతుంది. అదేవిధంగా చేతబడి, చెడు ప్రయోగాల వంటి శక్తులు మన దరి చేరకుండా ఉంటాయి. నరఘోష కూడా నివారణ అవుతుంది. ఈ వేరుతో చేసినటువంటి తాయెత్తు జన వశీకరణ కలిగించేటువంటి బొట్టు కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ను సంప్రదించగలరు.